భగవల్లక్షణ అవతారంలో చూపిస్తాడు ఆ భగవల్లక్షణాలతో ఉన్నటువంటి స్వామి యొక్క కథే భాగవతం కదా ఇప్పుడు ఆయన ధర్మం నిలబెట్టడం కోసం మళ్ళీ ఆ భూమిని సుస్థితికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో బయలుదేరాడు ఎవరు స్వామి అక్కడ ఉన్నటువంటి కేవల జలం మాత్రమే ఉన్న ఆ స్థితిలో జలంలోకి ప్రవేశించాడు ఎక్కడ దాగి ఉందా అని తెలుసుకున్నాడు తిన్నగా వెళ్ళాడు అక్కడ దాచిపెట్టాడు హిరణ్యాక్షుడు దాని కాపలాగా కొంత రాక్షసుల్ని పెట్టి హీరణ్యాక్షుడు బయటకు వచ్చాడు అది తిరుగుతున్నట్టు చుట్టూ ఎందుకయ్యా తిరుగుతున్నాడు అంటే చెప్పేంగా రాక్షుడు వాడి శాంతిగా ఉండడం కొన్ని శాంతిగా ఉండనివ్వడని తిరుగుతూ తిరుగుతూ ఎవరినైనా యుద్ధంలో జయించాలని కోరిక పుట్టింది వాడికి రణకండూతి అంటారు ఇది ఎలాగైనా జయించాలని కోరికతో తిరుగుతూ తిరుగుతూ అప్పుడు ఎక్కువగా బలంగా కనబడుతున్నది ఏమిటా అని పరిశీలించాడు జలం ఎక్కువ భాగంలో అప్పుడుంది అంటే లిక్విఫైడ్ స్టేట్ అనొచ్చు దీన్ని ఒక జలస్థితి ఉన్నది ద్రవీభూత స్థితి కనుక జలానికి ప్రాధాన్యం ఉంది కనుక జలాధిపతి అయిన వరుణుడు అందరికంటే కంటే గొప్పవాడు కనుక వాడిని నేను ఓడిస్తాను అంటే పృథ్వీతత్వాన్ని దాచిపెట్టాడు జలతత్వాన్ని నియంత్రించాలనుకున్నాడు కొంచెం ఆలోచిస్తే ఇందులో రహస్యాలు మరికొంచెం యోగపరంగా తెలుస్తాయి గమనించుకోవాల్సిన జలాధిదేవతైన అయిన వరుణ్ణి ఓడించాలని వరుణుని రాజధాని నగరమైన విభావరి రాజధాని నగరానికి చేరుకున్నాడు వెళ్ళి వరుణ్ణి యుద్ధానికి కవ్వించాడు కానీ వరుణుడు ముందే వచ్చి ఎందుకైనా మంచిదని నేను నీ దగ్గర ఓడిపోయాను అన్నాడు యుద్ధం చేయకుండానే ఎందుకు గొడవ నువ్వేమనుకుంటున్నావు అందరికంటే గొప్పవాడిని ఓడించాలని కదా బయలుదేరావు నీ దృష్టిలో నేను అందరికంటే గొప్పవాణ్ణి కానీ నాకంటే గొప్పవాడు కూడా ఉన్నాడు ఈ పాటి ప్రపంచం కూడా వ్యక్తము కాకుండా సర్వము ఏకార్ణవమైనప్పుడు మర్రాకు మీ తేలుతూ ఉంటాడే ఒక ఆయన ఆయన నాకంటే గొప్పవాడు ఆ జలముల ఎందు జలములను అయనముగా చేసుకుంటాడు కనుక నారం అంటే జలం వాటిని అయినంగా చేసుకుంటాడు కనుక నారాయణుడు ఎప్పుడు మరొక అర్థం చెప్పినట్టున్నారే అది కూడా అర్థం జలమును అయినముగా చేసుకున్నవాడు నారాయణుడు కనుక నేనే గొప్పవాడిని అంటే నాపై తేలాడేవాడు ఇంకంత గొప్పవాడు చెప్పు ఇక్కడ కనుక అతడితో యుద్ధం చేస్తే బాగుంటుంది అప్పుడు నీకు కీర్తి ఘనత లభిస్తాయి కానీ నా వాడితే ఏం ఉంది చెప్పు అన్నాడు బ్రతుకు జీవుడు అనుకున్నాడు వెంటనే హెన్యాక్షుడు అతడు ఎక్కడున్నాడు అది కూడా నేనే చెప్పాలా నువ్వే వెతుక్కో అన్నాడు వెతకడం ప్రారంభించారండి అదృష్టం అక్కడుంది ఎక్కడ వెతకడం అన్వేషించడం భగవంతుడు అన్వేషిస్తున్నాడు భావం ఏదైనా వెతుకుతున్నది భగవంతుడే అది మర్చిపోవద్దు ఇక్కడ ఏ భావం పట్టుకున్నా ఆయన కోసం ప్రయత్నించడం ఉన్నదే అది చాలా గొప్పది భగవంతుడు ఎంత దయామేడంటే తన కోసం వెతుక్కునేవాడి కోసం దారి తానే చూపిస్తాడు ఏ రూపంలో అంటే గురు రూపేణా దైవం మానుష రూపేణా వచ్చే గురువు గారు ఎవరయ్యా అంటే నారద మహర్షి ఆయనకేం పని అండి ఇప్పుడే రావడం ఆయనకి తెలుసు నారదుడు అంటే ఒక్క మాటలో ఇవాళ నిర్వచనం చెప్పుకుందాం మనం నారదుడు అనగానే నాటకాల హరికథల ప్రభావం చేత ఏదో స్వామి కలహప్రియుడు కవులు ప్రబంధ కవులు గుడివి రాసేశారు కానీ నారదుడు అనగా మొత్తం ఋషులందరికీ కూడాను ప్రధానమైనటువంటి వాడు దేవఋషి అయినా అటువంటి దేవర్షి నారదుడు ప్రధాన నిర్వచనం మనం తెలుసుకోవాలి ఏంటంటే నారాయణ సంకల్పాన్ని భూమిపై ప్రవర్తింపజేసేటటువంటి ఒకనొక ఋషి శక్తి నారదుడు ఇది తెలుసుకుంటాడు ఇది గ్రహించి నారదుల వారికి నమస్కారం చేసుకుందాం అందుకే నారద మహర్షి ఈయన కథ భాగవతంలో ప్రధానం కనుక పైగా ఈయన లేనిది భాగవతమే లేదు కనుక మనకు భూమి మీదకి భాగవతం రావడానికి కారణం ఈయనే కదండి కాదండి నేను రామభక్తుడిని అప్పుడు కూడా ఈయనే రామాకృష్ణ అనుకోవడానికి రెండు గ్రంథాలు వల్ల మనకి లభించాయి ఇక్కడ రామ అనుకోవడానికి రామాయణం కృష్ణ అనుకోవడానికి భాగవతం రెండూ ఇచ్చిన నారద మహర్షికి నమస్కారం చేసుకుంటూ నారం దదాతి ఇది నారద అని అర్థం చెప్పారు జ్ఞానాన్ని ఇచ్చువాడు అని నిర్వచనం పండితులు ఎన్ని నిర్వచనాలని చెప్పగలరు అన్ని నిర్వచనాలు సరిపోతున్న నారదులకు నమస్కారం ఆ మహానుభావుడు వచ్చి ఎవరిని వెతుక్కుంటున్నావు అనగానే ఆ విష్ణువుట ఆయన వెతుక్కుంటున్నానని చిత్రం నువ్వు చోట వెతికితే ఆయన మరొక చోట దొరుకుతాడు అది తెలుసుకో నువ్వు వీత్తరుపు తెరిచి ఎదురు చూస్తుంటే ఆయన పెరటి ద్వారా నుంచి వచ్చి భుజం తడతాడు ఎలా ఉన్నావని ఎందుకంటే ఆయన ఇలాగుంటాడు అనే ఉద్దేశంతో వెతుకుతున్నా కదా కనుక అలా ఉండడు ఆయన ఒక చోట నిర్దేశం చేస్తే ఎలాగయ్యా ఆయన ఎక్కడైనా ఉంటాడు కానీ నువ్వు భూమిని ఎక్కడ దాచిపెట్టావో అక్కడే కూర్చుంటే ఆయన అక్కడికే వచ్చాడు అక్కడే చూడొచ్చు చూసారా ఉన్న చోటు వదిలి బయటకు వచ్చేవే అక్కడే కనబడతాడు అయినా దీనిలో అందే సందేశాలు జాగ్రత్తగా పట్టుకోగలిగితే ఉన్న చోటే దొరుకుతాడు నువ్వు అనవసరంగా దూరం వచ్చేసావు ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా తిన్నగా వెళ్ళా భూమిని తెచ్చుకొచ్చేస్తున్నాడు ఇంకా చూసుకో అన్నాడు ఆ సమయంలో స్వామి తిన్నగా వెళ్ళాడు చక్కగా భూమిని తీసుకున్నాడు తన యొక్క ముట్టి మీద పెట్టుకుని తెచ్చేస్తున్నాడు రెండు కోరల నడుమ చిత్రం ఏంటంటే అక్కడ కాపలాకాశం రాక్షసులందరూ ఎదురుపడగానే అవలేలగా వాళ్ళందరినీ సంహరించి భూమిని చక్కగా పట్టుకుని వస్తున్నాడు